అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ కూడా దేవాలయానికి వెళ్తూ ఉంటారు. దేవాలయాలు ఆధ్యాత్మిక చిహ్నాలు. దేవాలయానికి వెళ్ళినట్లయితే మనసు ప్రశాంతంగా ఉండటంతో పాటు ఆధ్యాత్మికంగా ఎంతో ప్రశాంతత లభిస్తుంది. అయితే మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని ఎదురుగా నిలబడి నమస్కారం చేసుకోకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే దేవుడి యొక్క విగ్రహానికి వాహనానికి మధ్యలో కూడా నిలబడకూడదని చెప్తుంటారు. అలా ఎందుకు చెప్తుంటారో, దేవాలయంలో విగ్రహానికి ఎదురుగా నిలబడి ఎందుకు దండం పెట్టుకోకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ ఇక లేట్ చేయకుండా దేవుని విగ్రహానికి ఎదురుగా నిలబడి ఎందుకు నమస్కారం చేసుకోకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. దేవాలయంలో దేవుని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసే సమయంలో ఎన్నో శక్తులను స్వామి ప్రతిమలోకి ఆహ్వానిస్తాయి. ఆ శక్తిని మనం తట్టుకోలేము. అందుకే దేవుని ఎదురుగా నిలబడకూడదు అనే నియమాన్ని దేవాలయంలో ఏర్పరచడం జరిగింది. అలాగే దేవుని విగ్రహానికి చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. ప్రధానంగా మూల విరాట్టును ప్రతిష్ఠించే సమయంలో వేదమంత్రాలు పఠిస్తారు. గర్భగుడిలో మహాశక్తులను నిక్షిప్తం చేస్తారు. మందిరంలో యంత్రబలంతో పాటు మంత్రబలం కూడా ఉంటుంది. పరమేశ్వరుడు, కాళీమాత ఆలయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శివలింగ దర్శనాన్ని నందికొమ్ముల నుంచి చూసిన తర్వాత మాత్రమే స్వామివారి దర్శనం చేసుకోవాలని పురాణాల్లో చెప్పబడింది. కొన్ని దేవాలయాలలో అయినట్లయితే సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలోకి ప్రవేశిస్తాయి. మనం గనక అడ్డంగా నిలిస్తే మూల విరాట్ విగ్రహానికి కిరణాలు వెళ్ళలేవు. ఇన్ని కారణాల వల్ల ఇన్ని కారణాల వల్ల దేవుని విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం చేసుకోకూడదు అనే ఆచారం ఏర్పడింది. అలాగే దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా శటగోప్యం తీసుకోవాలి. శటగోప్యము గనక పూజారి గారు శటగోప్యం పెడుతున్నప్పుడు తప్పనిసరిగా మన మనసులో ఉన్న కోరికను చెప్పుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ఆ కోరిక తప్పకుండా దేవుని పాదాల దగ్గరకు చేరుకుంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఈ నియమాలన్నీ పాటించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.